తిరుమల శ్రీవారి ఆలయంలో ఆణివార ఆస్థానం వేడుకలు వైభవంగా సాగుతున్నాయి. ఉదయం ఘంటా మండపంలో సర్వభూపాల వాహనంపై వేంచేసిన శ్రీదేవి భూదేవి సమేతుడైన మలయప్ప స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీవారికి శ్రీరంగం దేవస్థానం తరపున పట్టు వస్త్రాలు సమర్పణ కార్యక్రమం శాస్త్రోక్తంగా నిర్వహించారు. సాయంత్రం స్వామివారు ప్రత్యేకంగా అలంకరించిన పుష్ప పల్లకిలో భక్తులకు దర్శనమివ్వనున్నారు. ఇక దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తిరుమల నుంచి మా ప్రతినిధి మోహన్ ప్రసాద్ అందిస్తారు.
శ్రీవారి ఆలయం ఆణివార ఆస్థాన వేడుకలకు ముస్తాబైంది. స్వామివారి ఆలయంలో ఇవాళ ఉదయం ఆణివార ఆస్థానం సందర్భంగా కూడా స్వా ప్రత్యేక పూజలు నిర్వహించారు. తమిళులకు ముఖ్యమైనటువంటి ఆని మాసం చివరి రోజున నిర్వహించే ఈ కార్యక్రమం కావడంతో దీనికి ఆణివార ఆస్థానం అని వచ్చింది. పూర్వం అంటే పంతొమ్మిది వందల ముప్పై మూడుకు సంబంధించి మహంతుల పరిపాలన నుంచి కూడా టీటీడీకి పరిపాలన అందడంతో ఈ సాంప్రదాయం మొదలైందని కూడా చరిత్ర చెప్తూ ఉంటుంది. కానీ ప్రస్తుతం వార్షిక బడ్జెట్ ఏప్రిల్కి మారిపోయినప్పటికీ కూడా మహంతుల కాలంలో ఆని మాసం చివరి రోజున లెక్కింపులు చేపట్టేవారు. దీంతో ఈ రోజునే ఈ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించేవారు. కానీ TTD సాంప్రదాయం ఏప్రిల్కి మారినప్పటికీ కూడా పూర్వపు సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ వార్షిక బడ్జెట్ ఏప్రిల్లో ప్రవేశపెడుతున్న ఆనివార ఆస్థానాన్ని మాత్రం ప్రతి సంవత్సరం ఆని మాసం చివరి రోజున అంటే జూలై పదహారవ తేదీన నిర్వహించడం ఆనవాయితీ. మనతో పాటు టీటీడీకి సంబంధించినటువంటి హార్టికల్చర్ డిప్యూటీ డైరెక్టర్ శ్రీనివాసులు గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో చెప్పండి, ఈ ఏడాది ఏ విధమైనటువంటి కాన్సెప్ట్ తో ఈ పుష్ప పల్లకి ఏర్పాటు చేస్తారు?
ఓ ఓం నమో వెంకటేశాయ. ఆణివారాస్తం సందర్భంగా TTD ఉద్యాన శాఖ ఆధ్వర్యంలో సుమారు ఒక టన్ను సాంప్రదాయ పుష్పాలు అలాగే కట్ ఫ్లవర్స్ తో ఈ యొక్క కాన్సెప్ట్ ని ఏర్పాటు చేస్తున్నాము. ఈ కాన్సెప్ట్ లో భాగంగా స్వామివారి యొక్క యుగాలు తెలిపే విధంగా త్రేతాయుగము, ద్వాపర యుగము, కలియుగంలో ఒక కాన్సెప్ట్ తీసుకుని ఈ యొక్క కాన్సెప్ట్ ఏర్పాటు చేస్తున్నాము. దీనికి వేలూరు నుంచి నిపుణులు వచ్చారు. వారి యొక్క సహకారం తీసుకుని ఏర్పాటు చేస్తున్నాము.
అంటే యుగాలు ప్రతిబింబించేలా పుష్ప పల్లికల అలంకరణ ఏ విధంగా ఉంటుంది?
అంటే త్రేతాయుగం సంబంధించి హనుమంతుడు స్వామి తీసుకున్నాము. అలాగే ద్వాపర యుగంలో శ్రీకృష్ణ చిన్ని కృష్ణుడు అవతారాలు తీసుకున్నాము. అలాగే కలియుగంలో వెంకటేశ్వర స్వామి యొక్క కాన్సెప్ట్ ని తీసుకున్నాము.
సో మొత్తంగా కూడా పుష్ప పల్లకి ఎన్ని టన్నులు ఉంటుంది? దీనికి సంబంధించి ఏ విధంగా ఏర్పాట్లు చేస్తారు?
పల్లకి మొత్తం ఒక టన్ను ఉంటుంది. అలాగే టోటల్ వెయిట్ ఇచ్చి టూ టన్స్ ఉంటుంది. ఒక టన్ను వచ్చి మా యొక్క ఫ్లవర్స్ ఈ కాన్సెప్ట్ ని ఏర్పాటు చేస్తాం.
అది మొత్తంగా కూడా మూడు యుగాలకు సంబంధించినటువంటి కాన్సెప్ట్ తో ప్రస్తుతం పుష్ప పల్లకి అయితే తయారైంది. స్వామివారికి సంబంధించినటువంటి ఈ పుష్ప పల్లకిలో ఇవాళ సాయంత్రం మా మాడవీధులో ఊరేగుతూ భక్తులకు కనువిందైనటువంటి దర్శనాన్ని అయితే శ్రీవారు కల్పించనున్నారు. మొత్తంగా ఒక టన్ను పుష్పాలతో ప్రత్యేకంగా ఈ పుష్ప పల్లకినైతే అలంకరించారు. ఈ పుష్ప పల్లకిలో ఇవాళ సాయంత్రం భక్తులకు స్వామివారు దర్శనమివ్వనున్నారు. మూడు యుగాలకు సంబంధించినటువంటి ప్రతిబింబాలను ఈ పల్లకికి మూడు వైపులా కూడా ఏర్పాటు చేశారు. వాటిని భక్తులు తనివి తీరా దర్శించుకునే విధంగా కూడా ఏర్పాట్లు అయితే ప్రస్తుతం జరుగుతున్నాయి. సాయంత్రం స్వామివారి ఆనివార ఆస్థానకు సంబంధించినటువంటి కార్యక్రమంలో చివరి ఘట్టమైనటువంటి ఈ పుష్ప పల్లకి ఊరేగింపు జరగనుంది. ఇది ప్రస్తుతం తిరుమలలో జరుగుతున్నటువంటి తాజా పరిణామాలు. కెమెరా పర్సన్ శ్రావంతో మోహన్ ప్రసాద్, NTV.